ఇన్నాళ్ళు వరి వేస్తే సిరి అన్న చందంగా సాగిన వ్యవసాయ రంగంలో ఇప్పుడిప్పుడే మార్పులు చోటు చేసుకుంటున్నాయి. విపరీతంగా వరి పంటను పండిస్తూ గోదాముల నిండా వడ్లతో నింపేసిన రైతాంగం ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించింది. వరి వేస్తే ఉరేనంటూ జరుగుతున్న ప్రచారానికి సంఘీభావంగా వినూత్న రీతిలో కొత్త పంటల సాగుకు శ్రీకారం చుడుతున్నారు పాలమూరు రైతులు. నల్లవడ్లను ప్రయోగాత్మకంగా పండిస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు. పాలమూరులో సాగవుతున్న నల్లవరి సాగుపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
నిత్య కరువు, వలసలకు కేరాఫ్ అడ్రస్గా ఉన్న పాలమూరు జిల్లా పచ్చబడుతోంది. ఇప్పుడిప్పుడే నాలుగు ఎత్తిపోతల పథకాలు నడుస్తూ సుమారు పది లక్షల ఎకరాలకు సాగునీరందుతున్న నేపథ్యంలో అధిక శాతం రైతులు వరి పండించేందుకు మక్కువ చూపారు. రికార్డు స్థాయిలో దిగుబడులు సాధించారు. కానీ కొనేవారు లేక గోదాముల్లో, వ్యవసాయ మార్కెట్లలో వరి ధాన్యం నిల్వలు పేరుకుపోతున్నాయి. ఈ క్రమంలో రబీలో వరి సాగు వద్దే వద్దు అని రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పష్టం చేయటంతో కొంతమంది ఔత్సాహిక రైతులు ఇతర పంటల సాగువైపు అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం గోప్లాపూర్కు చెందిన సత్యనారాయణ అనే రైతు నల్లవరి సాగుకు శ్రీకారం చుట్టారు. నీరు సమృద్ధిగా ఉండటం, వరి కాకుండా ఏదైనా ఇతర పంట వెయ్యాలని అధికారులు సూచించటంతో తనకున్న రెండే ఎకరాల్లో పూర్తిగా బ్లాక్ రైస్ సాగు చేశారు. ఎకరానికి దాదాపు ముప్పై క్వింటాళ్ల ధాన్యం దిగుబడి వస్తోందని అంచనా వేస్తున్నారు. కొన్నాళ్లుగా రైతుల నోళ్లలో నానుతున్న పదం నల్లవరి. తెలుగు నేలల్లో తొలిసారి రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఈ బ్లాక్ రైస్ సాగు మొదలైంది. కేవలం అర ఎకరంతో మొదలైన ఈ పంట అనంతరం ఇరవై ఎకరాలకు పైగా చేరుకుంది. ఎక్కువగా ప్రకృతి సేద్యం ద్వారా ఈ నల్లవరిని పండిస్తారు. మొదటగా ఏపీలోని కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో బ్లాక్ రైస్ను సాగు చేశారు. కాగా నల్లవరిలోనూ అనేక వంగడాలు ఉన్నాయి. అందులో కర్పూకావని, బర్మా బ్లాక్, కాలాభట్ రకాలు సాగులో ఉన్నాయి.
నాలుగు వందల ప్యాకెట్లు రాని ఫోర్ సిక్స్ ఎయిట్ విత్తనాలు మనం ఎనిమిది వందల ప్యాకెట్లు తీసి, అంటే ఒకప్పుడు కలెక్టర్ తోటి ప్లస్ మరి సీడ్ కంపెనీలతోటి ప్రశంసా పత్రాలు ఇచ్చారు, గోల్డ్ మెడల్ ఇచ్చారు. రాబోయే కాలంలో కూడా మనం రైతులము కొత్త కొత్త వంగడాలపై దృష్టి సాధించాలి. అది నా ఇంకోటి సేంద్రియ వ్యవసాయం ఈ మధ్యన బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ముఖ్యంగా మేము ఇప్పటి వరకు పొలంలో ఏ రోజు కూడా మన ఏది ఫోర్ ఎయిట్ గుళికలు అంటే వానపాములకు చనిపోయే పరిస్థితి ఉంటుంది ఫోరేట్ గుళికలు వాడితే. రైతులు తెగులు రాగానే ఫోరేట్ గుళికలు వాడతారు, అది తప్పు. కావున రైతులు ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లో ఫోరేట్ గుళికలు వాడకుండా పైపాటి మందులు, వేప మందులు ఇవి వాడి, ఇప్పుడు మేము ఇక్కడ ఈ సంవత్సరమే మాకు అగ్రికల్చర్ వాళ్ళు మన వ్యవసాయ శాఖ ఏఈఓ హర్షవర్ధను రాయచూర్కి వెళ్ళి మాకు ఈ బీ బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఒకటి అనుకుంటా బ్లాక్ ప్యాడీ నల్లవరి రకం విత్తనాలు తెప్పించారు. మేము అక్కడ నుంచి విత్తనాలు తెచ్చి ఈసారి సాగు చేసినాము. దిగుబడి ఎకరాకు వచ్చేసి ఇరవై క్వింటాల పైనే ఉంది. చేను కొద్దిగా హైట్ పెరుగుతుంది. దీనిలో కూడా కొన్ని మేము నారు కొద్దిగా ముదిరిన తర్వాత వేసినాము. ఇంకా లేత నారు వేస్తే సేమ్ మనవరి లేకనే వేయాలి. కాలాన్ని బారి మారినట్లు మనం కూడా మన యొక్క తిండి ఇప్పుడు కొర్రలు కానీ మినుములు కానీ ఇవన్నీ వేసుకుంటూ జీవన శైలిలో, పాత జీవన శైలిలో కొన్ని వంగడాలను మనం వదిలిపెట్టినాము. తర్వాత తరాలు కూడా ఈ పాత వెరైటీలను ఉపయోగించడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని సేమ్ మన వరి లాగానే ఉంటుంది. ఇది పెద్ద ఇబ్బందులు ఏం లేవు. ఇరవై కే ఎకరాకి ఇరవై కేజీల విత్తనాలు సరిపోతాయి. ఇరవై ఐదు రోజుల లోపల నారు నాటుకోవాలి. కాకపోతే చేను కొద్దిగా హైట్ పెరుగుతుంది, చేను కూడా దృఢంగా ఉంటుంది, గాలికి దానికి ఏం పడిపోదు. పైపాటి ఎరువులు యూరియా తగ్గించి వాడాలి. ఈసారి ట్రయల్గా రెండు రెండు ఎకరాలు చేసినాము. రెండు ఎకరాలకు మాకు నలభై క్వింటాల పైనే వచ్చింది దిగుబడి. చాలామంది రైతులు ఫోన్లు చేస్తున్నారు సీడ్ కొరకు, తర్వాత రైస్ కొరకు కూడా ఫోన్ చేస్తున్నారు. సీడ్ పోయినంత వరకు సీడ్ అమ్మేస్తాం, మిగతాది వర్కింగ్ చేసి ఎవరికన్నా వాంటెడ్ ఉంటే రైస్ కూడా సప్లై చేస్తాము.
ధాన్యంలో ఇతర రకాల కంటే బ్లాక్ రైస్ దిగుబడి కాస్త తక్కువగా ఉంటుంది. అయితే పోషకాలు అధికంగా ఉండటంతో మార్కెట్ ధర ఆశాజనకంగా ఉందంటున్నారు రైతు. గోమూత్రం, ఆవుపేడ, ద్విదళ గింజలతో తయారు చేసిన ఎరువును నల్లవరి సాగుకు వినియోగిస్తారు. అందువల్ల తెగుళ్లకు ఆస్కారం ఉండదంటున్నారు ఈ రైతు. తద్వారా తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం పొందే వీలుందంటున్నారు. రైతు సత్యనారాయణ స్ఫూర్తితో రానున్న రోజుల్లో తాము నల్లవరి సాగుపై దృష్టి సారిస్తామంటున్నారు గ్రామ రైతులు.
శాంపిల్ పర్పస్ సూతాం అనే ఉద్దేశంతోనే మూడు బంధాలు వేసినాం. మంచిగానే ఉంది, వర్షన్ అయితే బాగుంది. అన్న చెప్పినందుకే మేము వేసింది. ఇక ఇంతకుముందు అన్నది అంటే అగ్రికల్చర్లో ఇంచుమించు చుట్టుముట్టు ఏరియాలో సలహాలు అంటే అన్నవి బాగుంటాయి. మొత్తం ఏది అన్నా కొత్త అంటే తెగులు వచ్చినా ఏది వచ్చినా ఏమైనా పంటలైనా కూడా అగ్రికల్చర్లో మంచి ఇది అన్నట్టు. అంటే జమానాకి వెళ్ళి కూడా మొత్తం ఇంతకుముందు ఫోర్ సిక్స్ ఎయిట్ అంటే ఇంచుమించు జిల్లాలనే హైయెస్ట్, అసలు జిల్లాలో కాదు ఇంచుమించు రాష్ట్రంలోనే ఉండొచ్చేమో మరి. ఫోర్ సిక్స్ ఎయిట్ అయితే ఎవరు వండలేదంట. అన్నదే ఫస్ట్ పండడం. ఇంకోటి మందు దానికి ఏం కొట్టాలి ఏంది అనేది చూసి ఇది చేసిన అయితే ఇప్పుడు ఉన్న పొలాలకు కూడా మ్యాక్సిమంగా ఎవరికైనా కూడా ఏమైనా తెగుళ్ళు పడ్డా ఏదంటే అంటే మ్యాక్సిమం అన్న సలహాలే తీసుకొని మేము చేస్తాం అన్నట్టు.
తమ్ముని చూసి కూడా మేము కూడా ఇదే క్రాపు మళ్ళీ పండియాలనుకుంటున్నాము. మేము జీన్గా వేసి ఈసారి తొక్కించి చేసే వరకు మంచిగా వచ్చింది క్రాప్ మాకు. దానికి వెళ్ళి కొత్త కొత్త రకాలే ఇప్పుడు వేద్దామని అనుకుంటున్నాం. మళ్ళీ ఈ రకం మళ్ళీ సరికి అందరం యూజ్ చేసుకొని మంచిగా ఆయన సలహాలు తీసుకుంటున్నాం. వరి ఎట్లా నాటాలి, మెడిసిన్ ఎట్లా కొట్టాలి, ఏం చేయాలి అనేది మా ఉద్దేశం సార్. చుట్టుపక్కల గ్రామాలలో కూడా వచ్చి చూసిపోతున్నారు. మేము ఈయన పక్కన ఉంటాం కదా, అందుకొరకని మేము కూడా మంచిగా చేయాలని అనుకుంటున్నాం. ఇప్పుడు వరి పండించింది కదా సార్, ఇప్పుడు ఎకరాకు ఇరవై క్వింటలు వస్తుంది అంటున్నారు. ఆయన ప్రకారంగా మేము కూడా మంచిగా పండియాలని ఉద్దేశం మాకు కూడా. ఇప్పుడు దానికి పశువులు ఎరువు వేసుకుంటాం, మాకు ఉన్నాయి పశువులు ఎరువు వేసుకొని మంచిగా చేయాలని మేము అనుకుంటున్నాం సీడ్ తీసుకుపోయి.
అన్న సలహాతోటి కాకరకాయలు వేసినాము, తెల్ల కాకరకాయలు మంచి దిగుబడి వచ్చింది. ఇక అది పోయిన తర్వాత బీపీటీ సోనా వేసినాము ఈసారికి. ఇప్పుడు అది అయిన తర్వాత అన్న సలహాతోటి ఈ ఈ క్రాపు వే వేయాలని ఆలోచనలో ఉన్నాము. ఇంకా కొంతవరకు ఆముదాలు వేయాలని కూడా ఆలోచన అన్న సలహా దగ్గర తీసుకొని వేయ వేయాలని ఆలోచనలో ఉన్నాం సార్. మాకు చాలా అవగాహన ఉంది, అన్న సలహా దగ్గర ఆముదాలు వేయాలని అనుకుంటున్నాం సార్. తెల్ల కుసుమలు కానీ ఆముదాలు కానీ వేయాలని అన్న దగ్గర తరచూ వస్తుంటూ పోతుంటాం సార్.
సాధారణ వరి సాగులో పెట్టుబడులు పెరగటం, గిట్టుబాటు ధర రాకపోవటం, మార్కెట్ సౌకర్యం లేకపోవటంతో రైతులు దేశీయ వరి రకాల సాగువైపు దృష్టి సారించాలంటున్నారు ఈ సాగుదారు.